రాజకీయాలు లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ మనతో పాటుగా అందించడానికి సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఏపీలో వైఎస్ఆర్సీపీకి బ్యాడ్ టైం నడుస్తుందా? ఓకే, బ్యాడ్ టైం ఉంది కాబట్టి 11 సీట్లు అని అనొచ్చు. కానీ ఇప్పుడు పార్టీని ఒకరు ఒకరు వీడుతుండడం, సీనియర్లు అందరూ మాజీ మంత్రులతో సహా, మరి పార్టీని బలోపేతం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైనా పెద్ద ఎత్తున మళ్ళీ జలసత్వాలు నింపే విధంగా ఆయన చర్యలు చేస్తున్నారంటే ఈ 6 నెలల్లో పెద్దగా అవి కూడా కనిపించలేని పరిస్థితి. సో వైసీపీ భవిష్యత్తు ఏంటి?
అంటే యాక్చువల్గా బ్యాడ్ టైం అనేది జగన్ చెప్పింది, నేను ఆయన చెప్పింది ఇటు నుంచి ఇటు చెప్తున్నా. ఆయన నిన్న అనంతపూర్లో మాట్లాడుతూ మనం చాలా బ్రహ్మాండంగా అది చేసాం ఇది చేసామని చెప్తూ, కానీ మనకు కూడా గుడ్ టైం వస్తుంది.
అవును
నన్ను 16 నెలలు జైల్లో పెట్టారు, చాలా సమస్యలు ఎదుర్కొన్నాను. అలాంటి సమయంలో మనం మళ్ళీ అధికారంలోకి వచ్చాము. అందువల్ల ఇప్పుడు ఆయన సాక్షాత్ ఆ పార్టీ అధినేత గుడ్ టైం వస్తుంది అని వాళ్ళను ఊరడించడానికి ఓదార్పు అని నేను నిన్నే చెప్పాను. ఒక విధంగా ఓదార్పే కదా ఇది, మనకు మంచి టైం వస్తుంది.
అవును
ఓదార్పు యాత్ర అనే పేరు పెడితే అది అపహాస్యం అవుతుందని చెప్పడం లేదు, కానీ నిజానికి ఇప్పుడు జగన్ చేస్తుంది ఓదార్పు యాత్ర 3 అని చెప్పొచ్చు మనం.
అవును
ఎందుకంటే ఆయన వేరే విషయాలు ఏం చెప్పడం లేదు. ఇప్పుడు పలానా పన్నుల మీద పోరాడదాం, పలానా విద్యుత్ శక్తి దీని మీద ట్రూ అప్ ఛార్జీల మీద పోరాడదాం, లేకపోతే ఇదేది టోల్ అయితే అదేం చెప్పట్లేదు ఆయన. మన ప్రభుత్వం వచ్చేస్తుంది తొందరలోనే అని. అది కాకుండా మీరు ఈరోజు చూస్తే ఈ జమిలీ ఎన్నికల కోసం ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీ, సంయుక్త పార్లమెంటరీ కమిటీ వేశారు. అందులో విజయసాయి రెడ్డి ఉన్నాడు. సో విజయసాయి రెడ్డి అక్కడ ఏదో చక్రం తిప్పుతాడు జమిలీ అని కూడా కొన్ని వెబ్సైట్స్లో మీడియాలో మనం చూస్తున్నాం. అంటే వీళ్ళకి ఎంతసేపటికి 2027 ఎన్నికలు వచ్చేస్తాయి, దాంట్లో మళ్ళీ మనం తిరిగి వస్తాం అనేది తప్ప ఇంకా రెండో మాట ఏమీ చెప్పడం లేదు. నాకు జైల్లో ఉన్న తర్వాత మంచి రోజులు వచ్చినట్టే ఇప్పుడు కూడా మళ్ళీ గుడ్ టైం వస్తుంది అని కార్యకర్తలకు చెప్పేటటువంటి కార్యక్రమంలో ఆయన ఉన్నారు. రెండోది, పరోక్షంగా ఆ క్రమంలో తను ఇప్పుడున్న అప్పుడు జైల్లో ఉన్న సమయం లాంటిదే ఇప్పుడు ఆయన కానీ దాదాపు జైల్లో ఉన్నట్టుగా ఉంది అని మనం అనుకోవాలి. బయటికి రావట్లేదు ఇంకా జనంలోకి. అప్పుడు కూడా ఆయన ఎవరిని కలవట్లేదు అనేది ఆయన ఫిర్యాదు కదా. సో ఇప్పుడు ఎన్నికల్లో ప్రజలు ఓడించడాన్ని, ఒక కేసులో జైలుకి వెళ్ళడాన్ని మనం ఎలా పోల్చగలుగుతామండి? ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు, ఇది ప్రజా న్యాయస్థానంలో వచ్చినటువంటి తీర్పు. దీనికి విరుగుడు ప్రజల్లోకి మరింతగా వెళ్ళి ప్రజల కోసం పోరాడి పనిచేసి ప్రజల మద్దతు పొందడం తప్ప అదేదో జోస్యం చెప్పుకుంటుంటే కుదరదు. మీరు అన్నట్టుగా ఎంత ప్రయత్నించినా కీలకమైన నాయకులందరూ వెళ్ళిపోవటమే తప్ప ఉంటున్నటువంటి పరిస్థితి లేదు. నిన్న నిన్న వాసిరెడ్డి పద్మ ఇచ్చిన ఇంటర్వ్యూ చూశాను. ఇంకా అందులో అయితే ఆమె ఎంత తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారో తెలియదు.
అవును
ఇంకా ఆమె ఇంకా వేరే వాళ్ళ మీద కూడా దాడి చేస్తున్నారు. ఎదురు దాడి వల్ల ఉపయోగం లేదని మటుకు ఈ పార్టీలు మారే వాళ్ళందరూ నిర్ణయించుకోవాలి. తమ రాజకీయ భవిష్యత్తు కోసం తాము మారొచ్చు, కానీ ఇంక ఈ సమయంలో పెద్ద పెద్ద మాటలు చెప్పడం వల్ల ఏం ఉపయోగం లేదు. ప్రజలు అర్థం చేసుకుని ఏదో అవసరార్థం వెళ్ళారని అనుకుంటారు, కానీ దాంట్లో ఏదో పెద్ద పెద్ద విషయాలు కోణాలు ఉన్నట్టుగా చివరి క్షణం వరకు ఆ పార్టీలో ఉండి అధికార ప్రతినిధులుగా ఉండి ఇప్పుడు హఠాత్తుగా జ్ఞానోదయం ఏం కాదు కదా, నాకు పదవులు ఇవ్వలేదు కాబట్టి మారాను అంటే అది వేరే, అది మీకు సంబంధించిన అంశం.
అవును.
ఇంతకు నేను చెప్పేది ఏమంటే వెళ్ళే వాళ్ళు ఎవరు ఆగడం లేదు. ఒక జోగి రమేష్ మటుకు వచ్చి వివరణ ఇచ్చాడు అంటున్నాడు. జోగి రమేష్ ఎలాగో వస్తాడు, ఎందుకంటే ఆయన రావడం, ఆయన అక్కడ కనబడితేనే తెలుగుదేశంలో అంత దుమారం రేగిందంటే తెలుగుదేశంలో తనకు చోటు ఉండదు అనేది ఆయనకు స్పష్టమైంది.
అవును.
ఒక వాసిరెడ్డి పద్మ మటుకు కొంత వెయిటింగ్లో ఉన్నారు, ఇప్పుడు ఆమెకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా ఉంది. అందుకని ఆ పార్టీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మళ్ళీ కొంత ప్రాధాన్యత ఇస్తున్నారు. So bad time is running అని వైసీపీ వాళ్ళకి చెప్తున్నాడు. గుడ్ టైం అయినా బ్యాడ్ టైం అయినా ప్రజల చేతుల్లో ఉంటుందంటే పార్టీ సక్రమంగా నడపాలండి. ఆ విషయం గుర్తించే వరకు ఈ ఊరికనే చెప్పడం వల్ల ఉపయోగం లేదు.
అవును
లేకపోతే వెళ్తే నేను వచ్చేస్తాను పలకరిస్తానంటే మళ్ళీ అది ఇంకో ఓదార్పు యాత్ర అవుతుంది అంతే. యా,
సార్, మంత్రులపై చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారని, ఒక 5 మంత్రులను కూడా చేంజ్ చేస్తారని వస్తున్న వాయిస్. అసలు ఈ అసహనానికి ప్రధాన కారణాలు ఏమైనా ఉండొచ్చు?
ఇప్పుడు అసహనం అనేది అనేక రూపాల్లో తెలుగుదేశంలో కనిపిస్తుందండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక జోగి రమేష్ వచ్చాడు, ఒక మాజీ వైసీపీ మాజీ మంత్రి. దానికి వాళ్ళు చక్కగా తమలో తాము సర్దుకోవచ్చు, కానీ అది అంత బాహాటంగా ఒక యుద్ధంలాగా మారిపోయి ఈ క్షణం వరకు కూడా వాళ్ళలో ఒక్కొక్కరు శిరీష కానీ పార్థసారథి కానీ ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పారు, 2-3 సార్లు చెప్పినా కానీ వీళ్ళు ఊరుకోవట్లేదు, ఇంకా ఇంకా పురికొల్పుతున్నారు. అంటే ఒక అశాంతి, ఒక అన్రెస్ట్, ఒక ప్రెషర్ ఉంది కూటమిలో ఉంది, అది కూటమి ప్రభుత్వంలో కూడా ఉంది. ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నదే కదా ఇప్పుడు మనం పిఠాపురంలో ఫోటోలు పెట్టలేదు అని గొడవ అయిందంటే ఉదాహరణకు అక్కడ ఒకరి ఫోటో కాదు ఇద్దరి ఫోటోలు పెట్టలేదు, కానీ ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు గొడవ చేశారు.
అవును.
ఇవన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి అంటే అంతర్గతమైనటువంటి ఒక ఒత్తిడి లేకపోతే అంతర్గత ఘర్షణ ఇవన్నీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలో హైజాక్ కావడానికి చర్చ మొత్తం దారి మళ్ళాలంటే దానికి మంత్రులను మార్చడం లాంటి అంశాలు బాగా పనికొస్తాయి. లోపల సర్దుకోవడం ఒకటి, నలుగురు ఐదుగురిని మార్చేస్తారంటే ఎవరు వాళ్ళు, ఎందుకు మారుస్తారు, వాళ్ళు జనసేనకు చెందిన వాళ్ళ, టీడీపీకి చెందిన వాళ్ళ? ఇప్పుడు నాగబాబుని తీసుకుంటున్నారు అన్నప్పుడే పవన్ కళ్యాణ్ కూడా జనసేనలో ఒకరి పట్ల ఇద్దరి పట్ల సంతృప్తిగా లేరు కాబట్టి వాళ్ళని మార్చొచ్చు, కొన్ని స్థానాలు పెంచితే ఇతరులు బీజేపీ ఊరుకుంటుందా, ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి.
అవును.
కానీ నిన్న మటుకు మంత్రివర్గ సమావేశంలో ఆ వచ్చింది కూడా కొంచెం అనుకూల పత్రికలో, అనుకూలమైన ప్రముఖ పత్రికలో కాబట్టి మనమేం తీసేయలేము. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, పేర్లు కూడా చెప్పారు, వాళ్ళు చేసిన పద్ధతులు కూడా బాగాలేవు. చాలా ఆశ్చర్యకరంగా చంద్రబాబు జగన్ ఒకటే విషయం చెప్పడం చూస్తాం మనం. జగన్ ఏం చెప్పాడంటే అంతా అయిన తర్వాత సోషల్ మీడియాలో మనం క్రియాశీలంగా ఉండాలి, సోషల్ మీడియా మీద ఫోకస్ చేయాలని 1-2 సార్లు చెప్పారు. వాళ్ళ పత్రికలు కూడా అది బాక్స్ కట్టేశారు. అంటే social media is main weapon అని.
అవును.
చంద్రబాబు నాయుడు కూడా మంత్రుల మీద చేసిన ఫిర్యాదుల్లో సోషల్ మీడియా ప్రతినిధులను నేను మీ శాఖలోకి పంపిస్తే మీరు వెనక్కు పంపించేశారు. ఎందుకు పంపించారంటే మంత్రుల దగ్గర సోషల్ మీడియా పేరుతో కొంతమందిని పెట్టడం, వాళ్ళు విషయాలు అర్థం చేసుకుంటే కదా మిమ్మల్ని బాగా రిఫ్లెక్ట్ చేసేది, మీరు వాళ్ళని పంపించేశారు ఏ కారణం లేకుండా. కాబట్టి మళ్ళీ అక్కడ బయట ఏమో మన మీద చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. సో సోషల్ మీడియా వార్ జరుగుతుంది జగన్ చంద్రబాబు మధ్యలో. ప్రభుత్వం మారింది కానీ సోషల్ మీడియా వార్ మటుకు చాలా క్లియర్గా ఉంది.
అవును.
అదే చంద్రబాబు కోపానికి అది కూడా ఒక కారణమైంది. మీరు చెప్పరు, మీరు శ్రద్ధ తీసుకోరు, మీరు ప్రభుత్వాన్ని డిఫెండ్ సంరక్షణ సమర్థన చెయ్యరు. ఆ పని చేయడం కోసం నేను సోషల్ మీడియా తరఫున విషయాలు తెలుసుకుంటారని కొంతమందిని పంపిస్తే మీరు వాళ్ళని వెనక్కు